అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తిరుపతి జిల్లాలో పర్యటన చేశారు. పర్యటన సందర్భంగా ఆయన ఎర్రచందనం దాని ప్రాధాన్యతను, అదే మాదిరి తిరుపతి ప్రాంతంలో ఉన్న ఎర్రచందనం గోడౌన్లని తనిఖీ చేశారు. ఎర్రచందనం లాంటి సంపదని స్మగ్లర్లు ఏ రకంగా తరలిస్తున్నారు, దాన్ని నియంత్రించడానికి ఏ చర్యలు చేపట్టాలి తదితర విషయాలన్నింటినీ ఆయన మాట్లాడారు. ఈ మాటల సందర్భంలోనే ఎర్రచందనం స్మగ్లర్లని అణిచివేయడానికి, మావోయిస్టులని అణిచివేయడానికి ఆపరేషన్ కగార్ పేరుతో మహారాష్ట్ర లాంటి ప్రాంతాల్లో ఎట్లయితే సైనిక చర్య చేపట్టామో అదే రకమైనటువంటి రీతిలో ఎర్రచందనం స్మగ్లర్లని, ఈ చెట్లను నరికేసే వాళ్ళ మీద మేము చర్యలు చేపట్టి దీన్ని నిరోధించడానికి ప్రయత్నం చేస్తాము. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా స్మగ్లర్లు స్వచ్ఛందంగా తమ కార్యక్రమాలని ఆపు చేసుకోవాలి. ఉపాధి లేని వాళ్ళు సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి మాకు పనులు కల్పించమని కోరితే వాళ్ళు పనులు కల్పిస్తారు అని చెప్పి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తిరుపతిలో మీడియా సమావేశం జరిపి మరీ ఈ విషయాలన్నింటినీ కూడా ప్రకటన చేశారు. కానీ ఇక్కడ ఉప ముఖ్యమంత్రి మర్చిపోయినటువంటి విషయాన్ని లేదా సంబంధం లేకుండా మాట్లాడినటువంటి విషయాల్ని వివరిస్తూ ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ నిరోధానికి ఏ చర్యలు చేపడితే బాగుంటుందన్న విషయాల్ని వివరించడానికే ఈ వీడియోని చేస్తున్నాము. వాస్తవంగా అప ఆపరేషన్ కగారికి ఎర్రచందనం స్మగ్లర్ల వ్యవహారానికి ఏ రకమైనటువంటి సంబంధం ఉందో పవన్ కళ్యాణ్ గారే చెప్పాలి. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఇట్లాంటి కొన్ని రాష్ట్రాల్లో మావోయిస్టులని ఏరివేయడం కోసం ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసింది. మానవ హక్కుల హననకు పాల్పడింది. పాల్పడమే కాదు, కొన్ని వందల మంది ప్రాణాలని అన్యాయంగా దారుణంగా చంపేసినటువంటి విషయాలు మనకందరూ కూడా తెలుసు. ఈ చనిపోయినటువంటి వాళ్ళలో కూడా దాదాపు సగం మందికి పైగా మహిళలు ఉండడం అనేది కూడా ఇక్కడ మనం గమనించాలి. ఆరు వందల మంది దగ్గర దగ్గర చనిపోతే ఇందులో రెండు వందల మందికి పైగా మహిళలే ఉన్నారన్న కఠోరమైన వాస్తవాన్ని కూడా గుర్తుంచుకోవాలి. మావోయిస్టులు ఒక సామాజిక సమస్య మీద వాళ్ళు ఎంపిక చేసుకున్నటువంటి మార్గానికి సంబంధించి భిన్నాభిప్రాయాలు మాకు ఉన్నాయి. దాని మీద చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కానీ మావోయిస్టులని ఎర్రచందనం స్మగ్లర్తో పోలిక